నమస్తే, నా పేరు krishnamraju VVR. ఆంధ్రప్రదేశ్కున్న అప్పులు ఎంత అనే దానిపై చాలా కాలంగా రాష్ట్రంలో వివాదం కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గణాంకాలు చెప్తూ ఉంటుంటే దానికి భిన్నమైన గణాంకాలను ప్రతిపక్షాలు, అంటే ప్రధానంగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న పత్రికలు మరో రకమైన గణాంకాలను తరచుగా ప్రచురిస్తూ, ప్రచారం చేస్తూ ప్రజలను అయోమయానికి గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఏం చెప్పింది, ప్రతిపక్షాలు ఎటువంటి గణాంకాలు చెప్తున్నాయి, ఈ ఇద్దరి వాదనలో ఏది నిజం అనే తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే కొన్ని అంశాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. నిజానికి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందిన అటానమస్ సంస్థ. వీరు ప్రతి రాష్ట్రానికి సంబంధించిన అన్ని ఆర్థిక అంశాలు మదింపు చేస్తూ నివేదికిస్తారు. ఈ నివేదిక ఒకటి 2021 జనవరి 3న రిలీజ్ చేశారు. దాంట్లో 2020 నవంబర్ నాటికి ఆంధ్రప్రదేశ్కు ఉన్న మొత్తం అప్పులు 3.73 లక్షల కోట్లు. అంటే 2020 నవంబర్ నాటికి 3.73 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి, అన్ని రకాల అప్పులు కలిపి. ఆ తర్వాత బిజినెస్ లైన్ అనే పత్రిక కేంద్ర గణాంకాల శాఖ నుంచి కొంత సమాచారం సేకరించి మార్చి 13వ తేదీన 2022 ఆ రోజున వారు ఒక కథనం ప్రచురించారు. వారి కథనం ప్రకారం ఆంధ్రప్రదేశ్కు ఉన్న మొత్తం అప్పులు 3.89 లక్షల కోట్లు. అంటే కాగ్ 3.73 చెప్తే తర్వాత పెరిగింది. అది బిజినెస్ లైన్ చెప్పేదానికి 3.89 లక్షల కోట్లుగా చెప్పింది. ఆ తర్వాత 2023 ఆగస్టు 23వ తేదీన లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రశ్నకు సమాధానంగా ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పుల మొత్తం 4,42,00,442 కోట్లు మాత్రమే, అంటే 4.42 లక్షల కోట్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్కు అప్పు ఉంది అని చెప్పారు. ఇదే అంశాన్ని 2023 ఫిబ్రవరి 7వ తేదీన టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి వారు సమాధానం చెప్తూ ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పులు మొత్తం 4.42 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి చెప్పారు. అంటే నిర్మలా సీతారామన్ గారు చెప్పింది అలాగే పంకజ్ చౌదరి గారు చెప్పింది సేమ్, ఒకే అమౌంట్ చెప్పారు, 4.42 లక్షల కోట్ల రూపాయలు.
ఆ తర్వాత 2023 నవంబర్ 3వ తేదీన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గారు కూడా ఇదే ఫిగర్ చెబుతూ ఆయన ఏమంటారంటే, గతంలో తెలుగుదేశం హయాంతో పోలిస్తే మా హయాంలో ఈ రుణాల శాతం అనేది తగ్గింది అని చెప్పి అంటారు. ఆయన రుణాల పెరుగుదల శాతం తగ్గిందని చెప్పి అంటారు. ఆయన చెప్పిన లెక్క ప్రకారం 2014-19 మధ్య అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వారి హయాంలో రుణాల పెరుగుదల శాతం 19.55% ఉంది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే 2019-23 మధ్య ఈ రుణాల పెరుగుదల అనేది 15.46% మాత్రమే అని చెప్పి ఆయన తమ ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారు. అయితే 2023 ఫిబ్రవరి 14వ తేదీన ఈనాడు ప్రముఖంగా ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ కథనం ప్రకారం ఆర్బీఐ అనుమతితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి హయాంలో అంటే వైసీపీ హయాంలో 4.65 లక్షల కోట్ల రుణాలు తీసుకుంది. అంటే కేంద్రం చెప్పిన కన్నా కూడా కొద్దిగా ఎక్కువగా చూపిస్తున్నారు. అయితే తర్వాత ఏం చేశారంటే వీళ్ళు ఇదే పత్రిక డిసెంబర్ 19వ తేదీ నాటి కథనంలో ఈ మొత్తాన్ని అంటే 4.65 లక్షల కోట్ల నుంచి 3.76 లక్షల కోట్లకు తగ్గించింది. జనరల్గా ఎక్కడైనా కానీ రుణాలు పెరుగుతూ ఉంటాయి కానీ తగ్గటం అనేది సాధారణంగా జరగదు. అంటే ఈ పత్రిక మరి వారికి వచ్చిన సోర్స్ ప్రకారం ఒకసారి ఎక్కువగా మరోసారి తక్కువగా ప్రచురించింది. అయితే వీరేమంటారంటే అసలు ఇది ఈ 3.76 కోట్లు అనేది చాలా స్వల్పం, అసలు ఇది కాకుండా ఇది అధికారికంగా తీసుకున్న రుణం, అనధికారికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు తీసుకుంది, అది కేంద్రానికి చెప్పలేదు, కాబట్టి కేంద్రం మనకి చెప్పడం లేదనేది ఈ పత్రిక వాదన. అయితే దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు, మనం చెప్తాం ఆ విషయాన్ని కూడా. అది తర్వాత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు గారు, ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన ఈ ఏడాది మార్చి 27న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు మొత్తం అన్ని అప్పులు కలిపి 12.50 లక్షల కోట్లు ఉన్నాయని చెప్పి ప్రకటించారు. అసలు ఇక్కడ 4.42 ఎక్కడ, ఎక్కడ 12.50 లక్షల కోట్లు ఎక్కడ, అంటే ఆయన దాదాపు 3 రెట్లు ఎక్కువగా అప్పులున్నట్లుగా వెల్లడించారు ఆయన. అయితే ఈయన చేసిన ప్రకటనని కాంట్రాడిక్ట్ చేస్తూ అది మీకు నవంబర్ 6వ తేదీన తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక అధికార ప్రతినిధి అని తనకు తను ఆయన చెప్పుకున్నారని, ఆయన పేరు ఎన్ విజయ్ కుమార్. ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటారంటే, ఆంధ్రప్రదేశ్కు ఉన్న మొత్తం అప్పులన్నీ కూడా 7.35 లక్షలు కోట్లు అని చెప్పి అంటారు. ఆయన 7.35 లక్షల కోట్లు అని చెప్పి అంటారు. అంటే యనమల గారు చెప్పిందేమో 12.50 లక్షల కోట్లు అయితే, విజయ్ కుమార్ గారు చెప్పింది 7.35 లక్షల కోట్లు. అంటే ఎంత తేడా వచ్చిందో చూడండి. ఒకే పార్టీ అంటే ఒకే పత్రిక కథనాల్లో ఆ గణాంకాల సంఖ్యలో తేడా ఉంది. అలాగే ఒకే పార్టీకి సంబంధించిన గణాంకాల్లో కూడా చాలా దారుణమైన తేడా కనిపించింది. ఆ తర్వాత ఈ వివాదం కొనసాగుతుంటే మధ్యలో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షురాలిగా ఎంపికైన purandeswari గారు ఎంటర్ అయ్యారు. ఆవిడ ఈ 2023 జూలై 19వ తేదీన మాట్లాడుతూ ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 7.14 లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పి ఆమె ప్రకటించారు. అయితే ఆ తర్వాత అక్టోబర్ 25, 2023న ఆవిడ మరో ప్రకటన చేస్తూ ఆంధ్రప్రదేశ్కు ఉన్న మొత్తం అప్పులు 11 లక్షల కోట్లు అని చెప్పి ఆవిడ చెప్పారు. అంటే 7.14 లక్షల కోట్లు మొదట చెప్పి ఆ తర్వాత దానిని 11 లక్షల కోట్లకు వారు పెంచేశారు. తమ ఇష్టానుసారం చిత్తానుసారం జరిగిందా లేకపోతే దానికి ప్రామాణికత ఉందా అనేది మనం చూద్దాం. అది ఇలాగా వీరేం చెప్తారంటే, కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ అనుమతితో తీసుకున్న రుణాలను మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడి చేస్తుంది. వివిధ కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలను వెల్లడి చేయటం లేదు. ఫలితంగా అసలు అప్పుల సంఖ్య అంటే కేంద్రం ప్రకటిస్తున్న అప్పుల సంఖ్య తక్కువగా ఉంటుంది, కానీ ఆ మొత్తం చాలా ఎక్కువగా ఉంటుందనేది బీజేపీ, టీడీపీ అలాగే టీడీపీకి అనుకూలంగా ఉన్న పత్రికల వాదన. అయితే దీనికి సంబంధించి కూడా మీకు కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన వివరణ ఏమిచ్చిందంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేసే అన్ని రకాల అప్పులు, ఇంక్లూడింగ్ కార్పొరేషన్ల మీద కావచ్చు, లేకపోతే ఏదైనా తనఖా పెట్టి చేసిన అప్పులు కావచ్చు, ఏమైనప్పటికీ కూడా అవన్నీ కూడా కేంద్రం సమాచారం తీసుకుని ఆ మొత్తం అన్నింటినీ కూడా మదింపు చేసిన తర్వాతే మేము ప్రకటిస్తున్నామని చెప్పి కేంద్రం చెబుతోంది. అంటే వీరి ఆరోపణలు అంటే ప్రతిపక్షాలు అలాగే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పత్రికలా చేస్తున్న వాదనలో నిజం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. అంతేకాకుండా మీకు భారత రాజ్యాంగంలోని 293, sub clause 3 ఈ అధికరణం ప్రకారం దేశంలోని ఏ రాష్ట్రము కూడా తన ఇష్టానుసారం అప్పులు చేయడానికి వీలు లేదు. రాష్ట్రాలు ఒక్క రూపాయి అప్పు చేయాలన్నా కేంద్రం నుంచి అనుమతి పొందవలసిందే. ఇది ఉన్న రాజ్యాంగబద్ధంగా ఉన్న ఒక నిబంధన. అయితే ఆంధ్రప్రదేశ్తో పాటు చాలా రాష్ట్రాలు వివిధ రూపాల్లో, అంటే ఆర్బీఐ నుంచే కాకుండా వివిధ మార్గాల్లో తనఖాలు పెట్టి లేకపోతే కార్పొరేషన్ వచ్చే ఆదాయం మీద కూడా లోన్లు తీసుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతోంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా దాదాపు 1,05,000 కోట్ల రూపాయలను వివిధ కార్పొరేషన్లు తనఖా పెట్టో లేకపోతే ఆస్తులు తనఖా పెట్టో లోన్లు తీసుకున్నారు. అప్పుడు ఎటువంటి చర్చ జరగలేదు, ఎటువంటి వివాదం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వైసీపీ హయాంలో మాత్రమే ఇటువంటి వివాదాలను తెస్తున్నారు. ఈ ప్రజలకి ఇవన్నీ కూడా చెబుతూ వారిని అయోమయానికి గురి చేస్తున్నారనే ఆరోపణలను వైసీపీ చేస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఏ రాష్ట్రమైనా లేకపోతే సెంటర్ అయినా కానీ మీకు fiscal responsibility and budget management, దీన్ని FRMB అని చెప్పి అంటారు, ఆ పరిధులకు లోబడే చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా ఆ FRMB పరిధిలోనే రుణాలు తీసుకుంటుంది. అయితే మీరు ఈ FRMB పరిధిని ఉల్లంఘించారని చెప్పి కేంద్రం ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ని మందలించలేదు, తప్పు పట్టలేదు. ఇంకొక అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు ఉన్న రుణాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి చెప్పడానికి ఒక నిష్పత్తి ఏమిటంటే, ఆయా రాష్ట్రాల స్థూల జాతీయోత్పత్తిలో రుణాల శాతం ఎంత ఉంది అనేది ఒక బేరీజుగా వేస్తారు. అలా చూసినప్పుడు మన భారతదేశ స్థూల జాతీయోత్పత్తిలో రుణాల శాతం దాదాపు 65%గా ఉంది. అదే మీకు ఈ రాష్ట్రాలకు వచ్చేటప్పటికి పంజాబ్ GSDPలో ఈ రుణాల శాతం అనేది 53.3, రాజస్థాన్లో 39.8, బీహార్లో 38.7, కేరళలో 37.2%, మధ్యప్రదేశ్లో 33.8%, పశ్చిమ బెంగాల్లో 34.2% ఉండగా అది ఏపీలో 32% ఉంది. అంటే చాలా రాష్ట్రాలతో పోలిస్తే స్థూల జాతీయోత్పత్తి అలాగే రుణాలు ఈ రేషియో అనేది ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా ఉంది. ఇదే సమయంలో కేంద్రానికి వచ్చేటప్పటికి అది దాదాపుగా మనం ఇందాక అనుకున్నట్టు 65%గా ఉంది. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రుణాలకు సంబంధించి కేంద్రం కూడా చాలా స్పష్టంగా పదే పదే చెబుతున్నప్పటికీ కూడా కేంద్రం లెక్కల తప్పులు అన్నీ, కేంద్రం కూడా వాస్తవాలు తెలుసుకోవటం లేదు, అన్నీ తప్పులే చెబుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్షాలు అలాగే ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉన్న మీడియా మాత్రమే గగ్గోలు పెడుతుంది.
ఈ అప్పులకు సంబంధించి బీజేపీ అధ్యక్షురాలు purandeswari గారు కూడా నిర్మలా సీతారామన్ గారికి ఒక లేఖ ఇచ్చి మీరు దీని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి దాదాపు రెండు నెలల క్రితం చెప్తే ఆవిడేం పట్టించుకోలేదు. అంటే ఈవిడ లేఖలో పసలేకపోవడం వల్ల బహుశా ఆవిడ పట్టించుకొని ఉండకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అప్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అసత్యాలు, అర్ధసత్యాలు రాజ్యమేలుతున్నాయేమో అని అనిపిస్తోంది. నమస్కారం.